డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారికి మంచి అవకాశం. ఏపీలో కూటమి గెలిచింది కాబట్టి మెగా డిఎస్సి ఉంటుంది. టెట్ క్వాలిఫై కాని వారు కూడా కష్టపడి చదవండి, టెట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మన ఛానల్లో టెట్ డిఎస్సి వారికి ఉపయోగపడే విధంగా కంటెంట్ ఉంది కాబట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఈ వీడియోలో తేదీలు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి నెలకు సంబంధించిన తేదీలు ప్రాముఖ్యత వీడియో సపరేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో జూలై నెలకు సంబంధించిన తేదీలు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. జూలై ఒకటి వైద్యుల దినోత్సవం. జూలై ఆరు ప్రపంచ జంతు కారక వ్యాధి దినం, రేబీస్ దినం. జూలై పదకొండు ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై పద్దెనిమిది అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవం. జూలై ఇరవై ఆరు కార్గిల్ విజయ దివస్. జూలై ఇరవై ఎనిమిది ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం. జూలై ఇరవై ఎనిమిది ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినం. జూలై ఇరవై ఎనిమిది వచ్చేసి రెండు ఉన్నాయి, ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం, ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినం. జూలై ఇరవై తొమ్మిది అంతర్జాతీయ పులుల దినోత్సవం. డిఎస్సి వారికి చెప్పేది ఏమిటంటే ఈ తేదీలో ప్రాముఖ్యత గురించి ఖచ్చితంగా బిట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా మార్కు గ్యారంటీ. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎప్పుడు చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.